హలో అండి, ముందుగా goodtopics viewers అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం గుడ్ టాపిక్స్లో ఫోటోషాపీ గురించి తెలుసుకుందాం. ఫోటోషాపీ అనేది నేర్చుకోవడం చాలా సులువు. దానికోసం మనం ఎటువంటి కష్టము పడవలసిన అవసరం లేదు. ఫోటోషాపీ అనేది ఎందుకు యూజ్ చేస్తాము అంటే డిజిటల్ ఫొటోస్ తయారు చేసుకోవడానికి, wall posters and greeting cards, ఇంకా వచ్చేసి మనం సోషల్ నెట్వర్కింగ్స్లో పోస్ట్ చేస్తూ ఉంటాం కదా ఫేవరెట్ యాక్టర్స్ అండ్ యాక్ట్రెసెస్ గురించి, వాటికి సంబంధించిన ఫొటోస్ అన్ని ఎడిట్ చేసి మ్యాటర్స్ అందులో ఇన్బిల్డ్ చేసి పోస్ట్ చేయడానికి, ఇలా అంతేకాకుండా డిజిటల్ వర్క్స్ చేయడానికి చాలా విధంగా photoshop ఉపయోగపడుతుంది. ఫోటోషాప్లో పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా తయారు చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి photoshop ప్రాక్టికల్గా ఎలా చేయాలి అనేది చూద్దాం. ఓకేనా? స్టార్ట్ బటన్ ప్రెస్ చేసి సిస్టంలో ఆల్ ప్రోగ్రామ్స్ అని క్లిక్ చేసిన వెంటనే ఇదిగోండి ఇలా చూడండి, ఇక్కడ Adobe Photoshop CS6 అని కనిపిస్తుంది కదా, ఇది ఇలా ప్రెస్ చేయాలి. ఓకే, Adobe Photoshop అనేది మనకి ఓపెన్ అయింది. అంతేకాకుండా ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాను. రెండో విధానం చెప్తాను. స్టార్ట్ బటన్కి మళ్ళీ వెళ్ళండి. ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ ఉంది చూడండి, దీన్ని సెర్చ్ బార్ అని అంటాము. ప్రోగ్రామ్స్ అన్నీ ఇందులో మనం సెర్చ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనం Adobe Photoshop అని టైప్ చేసాం కదా, చూడండి పైన హైలైట్ అయింది. దాన్ని క్లిక్ చేసిన వెంటనే Adobe Photoshop అనేది మనకి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. చూడండి ఓపెన్ అయింది. ఇది Adobe Photoshop page. Okay, స్టార్టింగ్లో PS అని ఉంది కదా, అంటే photoshop అనమాట. టైటిల్ బార్, ఇది టైటిల్ బార్. పక్కనే వచ్చేసి file, edit, image, layer, type, select, filter, view, window and help. వీటిని మనం మెనూస్ అని అంటాం. ఏమంటాం? మెనూస్, మెనూస్ అని అనాలి. ఓకే, మెనూస్ కింద వచ్చేసి ఉన్నాయి కదా, ఇది మెనూ బార్. మెనూస్ కింద వచ్చేసి ఉన్నాయి కదా, ఇవి స్టాండర్డ్ టూల్ ప్రాపర్టీస్. యాక్చువల్గా చెప్పాలంటే ఇవి స్టాండర్డ్ టూల్ ప్రాపర్టీస్ ఏంటి అని అనుకుంటున్నారు కదా, ఇవి కింద ఉన్న టూల్ బార్కి సంబంధించినవి. దీన్ని టూల్ బార్ అని అంటాం. చూడండి మూవ్ చేస్తున్నాను కదా, దీన్ని టూల్ బార్ అని అంటాము. ఈ టూల్ బార్లో మనం ఏదైనా ఒక టూల్ కనుక యూస్ చేస్తే అక్కడ పైన మనకి అవి హైలైట్ అవుతుంది. ఆ టూల్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం మూవ్ టూలే తీసుకున్నాం. చూడండి, చూసారా, మూవ్ టూల్కి సంబంధించిన మ్యాటర్ అంతా పైన వచ్చింది విజిబుల్లోకి, అంటే ఆ మూవ్ టూల్ హైలైట్ అయినట్టు మీకు. నెక్స్ట్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మనం మ్యాజిక్ వాండ్ టూల్ ఉంది, ఇది క్లిక్ చేస్తా చూడండి, మ్యాజిక్ వాండ్ టూల్ హైలైట్. అంటే ఇవి టూల్ బార్కి సంబంధించిన ప్రాపర్టీస్ కాబట్టి టూల్ ప్రాపర్టీస్ అవి. ఓకేనా? దీన్ని టూల్ బార్ అనైనా అంటాము, టూల్ ప్రాపర్టీస్ అనైనా అంటాము.
ఓకేనా? ఏ విధంగా అయినా పిలుచుకోవచ్చు. ఓకే, ఇక్కడ వరకు తెలుసుకున్నాం కదా. టూల్ ప్రాపర్టీస్ వీటి గురించి మనం తర్వాత తెలుసుకుందాం, తర్వాత లెసన్లో. ముందుగా రైట్ హ్యాండ్ సైడ్ ఇటువైపు తెలుసుకున్నాం కదా, రైట్ హ్యాండ్ సైడ్ పైన ఉంది చూడండి, మన టైటిల్ బార్కి దగ్గర ఇవి వచ్చేసి మినిమైజ్ బటన్. మనం ఈ డాక్యుమెంట్ని మినిమైజ్ చేయాలి అనుకుంటే మినిమైజ్ చేసుకోవచ్చు ఈ విధంగా ప్రెస్ చేసి. ఓకే, మినిమైజ్ అయింది కదా. ఇది వచ్చేసి మ్యాక్సిమైజ్ బటన్ అంటారు. చూడండి, మిడిల్ బటన్ మ్యాక్సిమైజ్ అవుతుంది. ఓకేనా? డాక్యుమెంట్ మ్యాక్సిమైజ్ చేస్తుంది, ఇది మినిమైజ్ చేస్తుంది, అది మ్యాక్సిమైజ్ చేస్తుంది బటన్. పోనీ ఇది ఇలా చూడండి, ఇది మినిమైజ్ చేసింది. నెక్స్ట్ వచ్చి ఇది మ్యాక్సిమైజ్ అంటే ఒక విధంగా చెప్పాలంటే జూమ్ చేసింది చూడండి డాక్యుమెంట్ని size. Okay, and last one వచ్చేసి సబ్సే లాస్ట్ వన్ వచ్చేసి చూడండి ఇంటూ మార్క్ ఉంది, ఇది క్లోజ్ బటన్. చూడండి, ప్రెస్ చేసాను, క్లోజ్ అయిపోయింది Adobe Photoshop document. Okay, మళ్ళీ అగైన్ ఇందాక చెప్పాను కదా, గుర్తుంది కదా, ఆల్ ప్రోగ్రామ్స్ Adobe Photoshop click చేయాలి. ఓకే, అగైన్ Photoshop అనేది మనకి ఓపెన్ అయింది. ఇప్పుడు మనం వీటి గురించి తెలుసుకున్నాం కదా. ఈ కింద కలర్ఫుల్గా ఉంది కదా భలేగా, ఇదేంటనుకున్నారు? కలర్ చూడండి, ఇక్కడ రకరకాల కలర్స్ కనిపిస్తున్నాయి. ఎసెన్షియల్స్ అని ఉండి రకరకాల కలర్స్ కనిపిస్తున్నాయి, బాగా అట్రాక్షన్గా ఉంది. దీన్ని మనం కలర్ ప్యాలెట్ అని అంటాం. ఏమంటాం? Colour palette. మీరు ఇవి తెలుసుకోవాలనుకుంటే నోట్స్ రాసుకుందాం అనుకుంటే నోట్స్ రాసేసుకోండి ఇప్పటికిప్పుడే. కలర్ ప్యాలెట్ అంటాము. అండ్ దీన్ని వచ్చేసి లేయర్ ప్యాలెట్ అని అంటాం. ఓకేనా? ఓకే, ఈ లాస్ట్ వన్ వచ్చి లేయర్ ప్యాలెట్, ఇది వచ్చి కలర్ ప్యాలెట్. ఇవి వచ్చి అడ్జస్ట్మెంట్స్ అండ్ స్టైల్స్ అనమాట. ఇవి మీకు వచ్చి డాక్యుమెంట్ తీసుకున్నాక తెలుస్తాయి. ఓకే, ఇప్పుడు ఇదంతా మనం తెలుసుకున్నాం. ఏంటి? Title bar, menus, standard tool properties, tool bar and minimize, maximize, close button, colour palette, adjustments, styles and layer palette. Okay, ఇవన్నీ తెలుసుకున్నాం కదా. ఇవన్నీ మనం యూజ్ చేయాలి కదండి. ఇన్ని రకాల ప్రాపర్టీస్ ఉన్నాయి, వీటిని యూటిలైజ్ చేసుకోవాలంటే మనకి ఒక ఖాళీ పేపర్ అనేది కావాలి. మరి వీటన్నిటిని యూటిలైజ్ చేయాలి అంటే ఆ ఖాళీ పేపర్నే మనం న్యూ డాక్యుమెంట్ అని అంటాం. మనం కొత్తది తీసుకుంటున్నాం కదండి, అందుకని కొత్త new document. Okay, new document అనేది యూస్ చేసి మనం వీటన్నిటిని యూటిలైజ్ చేసుకోవాలి. ఓకే, న్యూ డాక్యుమెంట్ అనేది మనకి ఇక్కడ లేదు కదా, ఎలా వస్తుంది? ఓకే, ఇప్పుడు మనం చూద్దాం అది ఎలా వస్తుందని. పైన ఇప్పుడు మెనూస్ ఉన్నాయి కదండి, మెనూస్లో ఫైల్ మెనూ అని ఉంది కదా. ఫైల్ మెనూని క్లిక్ చేసిన వెంటనే పైన ఫస్ట్ ఆప్షన్ న్యూ. ఓకే, ప్రెస్ చేశాను చూడండి, న్యూ అనేది మామూలుగా అయితే క్లిక్ చేసేసుకోవచ్చు, కాకపోతే మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో కూడా ఉన్నాయి వేరే వేస్, అది మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. చూడండి, న్యూ అని ఉంది కదా ఈ డాక్యుమెంట్ అంటే సైజెస్ వైజ్. ఇప్పుడు చూడండి, ఇందాక ఓపెన్ చేసేసిన వెంటనే చిన్నది వచ్చింది. అలా కాకుండా మనం సైజెస్ వైజ్ పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నేమ్ అని ఉంది కదా, నేమ్ దగ్గర అన్టైటిల్ అని ఉంది కదా. ఇందాక మనం ఆల్రెడీ ఒక చిన్నది తీసుకున్నాం కాబట్టి అది అన్టైటిల్ 1 అని వస్తుంది అనమాట. అందుకని 2 అని చెప్పింది. ఆల్రెడీ 1 తీసేసుకున్నాం కాబట్టి ఇక్కడ 2 అని వచ్చింది అంతే. అంతకు అదే ఇంకోటి తీసుకున్నాం అనుకోండి, మనం దీన్ని ఇలా వదిలేసి ఇంకోటి 3 అని వస్తుంది చూడండి. అంటే ఒకేసారి మనం photoshop క్లోజ్ చేయకుండా ఎన్ని డాక్యుమెంట్స్ అయితే తీసుకుంటే అన్నీ వరుసగా నెంబరింగ్ చేంజ్ అవుతూ ఉంటుంది, ఇంక్రీజ్ అవుతుంది నెంబరింగ్. మనం డాక్యుమెంట్స్ ఏమి పాత క్లోజ్ చేయలేదు కదండి, ఇలా ఉన్నాయి కదా, అందుకని ఇది ఇంక్రీజ్ అయింది, నెంబర్ 3కి వచ్చింది చూడండి. అది చెప్దామని నేను ఇంకొక డాక్యుమెంట్ తీసుకున్నాను. ఓకే, అండ్ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే నేమ్ పెట్టుకోవచ్చు డాక్యుమెంట్కి. నేను goodtopics అని సెలెక్ట్ చేసుకున్నాను నేమ్. ఓకే, ప్రీసెట్ అంటే వచ్చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. ప్రీసెట్ అంటే ఇక్కడ వచ్చేసి కస్టమ్ అనేది default, A4 size, letter size, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు పెట్టుకోవచ్చు, పేపర్ సైజ్ అనమాట ప్రీసెట్. ఓకే, ఇది వచ్చేసి విడ్త్, హైట్, ఫోటోకి సంబంధించి width, height, resolution, colour mode. Colour మోడ్లో గ్రే సైకిల్ అనేది కనుక మనం పెడితే బ్లాక్ అండ్ వైట్ photo అనేది వస్తుంది. ఓకే, మిగిలినది ఆర్జీబీ అంటే తెలుసు కదా మీకు, కలర్ photo, కలర్ అనేది వస్తుంది. గ్రే సైకిల్ అనేది మ్యాక్సిమం యూజ్ చెయ్యము, అవసరమైతేనే పెడతాము, లేకపోతే డిఫాల్ట్గా ఆర్జీబీ కలర్ యూజ్ చేస్తాము. ఇక్కడ మనకి చూడండి బ్యాక్గ్రౌండ్ కాంటెంట్స్ అని ఉంది చూడండి, ఏమని ఉంది, బ్యాక్గ్రౌండ్ కాంటెంట్స్. ఇక్కడ వైట్ అని ఉంది కదా, ఇప్పుడు చెప్తాను చూడండి. ఇందాక డాక్యుమెంట్ ఒకటి తీసుకున్నాం కదా మనం చిన్నది, ఇక్కడ ఏమైనా వచ్చింది, వైట్ వచ్చింది కదా డాక్యుమెంట్, న్యూ డాక్యుమెంట్ మనకి. ఇప్పుడు అదే ఇక్కడ చూడండి, నేను ట్రాన్స్పరెంట్ అని క్లిక్ చేస్తున్నాను. ఒక్క నిమిషం, ఇవి మనం మార్చుకుందాం. సైజ్ చిన్నగా అయింది కదా ఇందాక, అందుకని సైజ్ మారుస్తున్నాను. ఓకే, ట్రాన్స్పరెంట్ క్లిక్ చేస్తే ఎలా వస్తుందో చూడండి. ఓకే, ఇప్పుడు అర్థమైందా మీకు? ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ మనం ట్రాన్స్పరెంట్ తీసుకున్నాం కాబట్టి ట్రాన్స్పరెంట్ వచ్చింది. ఇందాక వచ్చేసి వైట్ తీసుకున్నాం కాబట్టి వైట్ ఉంది. ఓకేనా? ఓకేనండి, ఇందాక వైట్ తీసుకున్నాం కాబట్టి వైట్ ఉంది, ఇప్పుడు వచ్చేసి ట్రాన్స్పరెంట్ తీసుకున్నాం కాబట్టి ట్రాన్స్పరెంట్ ఉంది. అదే మనం ఇంకొక డాక్యుమెంట్ తీసుకుందాము. ఈ డాక్యుమెంట్లో చూడండి, ఇందాక ట్రాన్స్పరెంట్ తీసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది తీసుకుందాం. ఓకేనా? బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది తీసుకుంటే మనం బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది వేసుకోవచ్చు. ఓకే, ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ అనేది హ్యాపీగా వచ్చేస్తుంది బ్యాక్గ్రౌండ్. ఇందాక మనకి బ్యాక్గ్రౌండ్ కలర్ లేదు కాబట్టి రాలేదు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్గ్రౌండ్ కలర్ పెట్టాము, వస్తుంది. చూడండి, వైట్ ట్రాన్స్పరెంట్ బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది చూసాం కదా మనం. బ్యాక్గ్రౌండ్ కలర్ ఉన్న డాక్యుమెంట్ తీసేసుకున్నాం మనము. ఇప్పుడు చూసారు కదండి, చూసారు కదా. ఓకే, ఈ విధంగా అనేది న్యూ డాక్యుమెంట్ అనేది మనం తీసుకోవడం అనేది జరుగుతుంది. మిగిలిన ఈ మూడు టూల్స్ అనేవి and rectangular marquee tool, magnetic lasso tool, ఈ టూల్స్ అనేవి ఎలా వాడాలి అనేది నెక్స్ట్ లెసన్లో తెలుసుకుందాం. ఓకే అండి.